ఫ్యాక్ట్ నెంబర్ 1, గుంపులుగా ఉండే గుడ్లగూబలను పార్లమెంట్ అని అంటారు. ఇవి ఎగిరేటప్పుడు కూడా రెక్కల శబ్దం రాదు. Fact number 2, silver back gorilla ఈజీగా 800 కేజీల బరువు మోయగలదు. ఇది 200 కేజీల బరువు ఉంటుంది. 5 అడుగుల ఎత్తుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మూన్ కంటే సన్ 400 టైమ్స్ పెద్దగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, యావరేజ్గా ఒక పర్సన్ 1 మినిట్కి 14 టు 17 టైమ్స్ ఐస్ని బ్లింక్ చేస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 5, వరల్డ్ పాపులేషన్లో 90% పాపులేషన్ నదరన్ హెమిస్ఫియర్లో ఉంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, అస్సలు ఎప్పటికీ పాడు కాని ఆహార పదార్థం తేనె. ఫ్యాక్ట్ నెంబర్ 7, భూమి మీద ఉన్న 60% లేక్స్ అంటే సరస్సులు కెనడా దేశంలోనే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, మీకు వేరే వాళ్ళ ఒపీనియన్స్ గురించి భయం ఉంటే మీకు అలడాక్సోఫోబియా ఉన్నట్టే. ఫ్యాక్ట్ నెంబర్ 9, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ హెయిర్ని 2004 సంవత్సరంలో $3000కు అమ్మారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, మన బాడీలో ఏ పార్ట్కైనా దెబ్బ తగిలినా లేదా వ్యాధి వచ్చినా దానంతటికి అదే నయం చేసుకుంటుంది. కేవలం మన పళ్ళు తప్ప.